ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు టెంపుల్ టూర్ విత్ గీతాంజలి సనాతన ధర్మంలో అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రాలన్నీ నేను మీకు చూపిస్తూ వస్తున్నాను కదా ఈ క్రమంలో ఈ రోజు నేను మీకు చూపించబోతున్న ఆలయం ఒక అతి గొప్ప పుణ్యక్షేత్రం భగవాన్ శ్రీకృష్ణుల వారు వందల సంవత్సరాల పాటు పరిపాలించిన మహానగరం అణువనువున ఆ శ్రీకృష్ణుని పాద స్పర్శన నింపుకున్న ద్వారక నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రస్తుతం నేనున్నాను శ్రీకృష్ణ భగవానుడు పరిపాలించిన ద్వారకా నగరం ద్వారకా నగరం మూడు వందల అరవై ఐదు రోజులు భక్తులతో కిటకిటలాడుతూనే ఉంటుందండి ఎంత సుందరమైన ప్రదేశమో తెలుసా గోమతి నది అలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ పూర్తిగా అలా సముద్రంలో కలిసిపోతున్నటువంటి సుందర దృశ్యాన్ని ఇక్కడ మనం చూడొచ్చు అంతేకాదు ఆలయం చుట్టూ ఇంకా ఎన్నో ప్రదేశాలు ఉపాలయాలు ఉన్నాయి అవన్నీ ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను రెండు వెళ్దాం ఇదే పవిత్ర గోమతి నది గోమతి నది సముద్రంలో కలిసే ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశం ఒడ్డునే ద్వారకాధీశుడు కొలువై ఉన్నాడు గోమతి పవిత్ర నదికి దీపారాధన చేసి అలాగే ఇందులో చాలా చేపలు ఉన్నాయి వాటికి ఆహారం వేయటానికి కూడా ఇక్కడ మనకి అమ్ముతూ ఉంటారు తీసుకుని మనం ఆ నదికి సమర్పించవచ్చు కనిపిస్తున్న ఈ బ్రిడ్జే సుధామసేతు ద్వారకా నగరం ఒకవైపుగా ఉంటుందంటే ఆ ద్వారకాధీశుడి ఆలయాన్ని మనం చూడొచ్చు ఆలయం నుంచి సముద్రం వైపుగా మనం వెళ్ళాలంటే గోమతి నదిని దాటాలి ఆ నది దాటడానికి ఇక్కడ సుధామ సేతుని ఏర్పాటు చేశారు శంకరాచార్యుల వారు భారతదేశ వ్యాప్తంగా నాలుగు పీఠాలను స్థాపించారు అందులో మొదటిది శృంగేరి రెండు పూరి మూడవది జ్యోతిర్మఠం ఇక నాలుగవది ద్వారకా ద్వారకా నగరం మూడు వందల అరవై ఐదు రోజులు భక్తులతో కోలాహలంగా ఉంటుంది ఇప్పుడు మీరు చూస్తున్నదంతా టెంపుల్ ప్రిమిసెస్ ఇక్కడ ఎన్నో షాపులు ఉంటాయి నచ్చిన వాళ్ళు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు ఆ కృష్ణయ్య ప్రతిమలు అలాగే ద్వారకా నగరంలో అప్పటి ప్రజలు ఎలాంటి వస్త్రధారణ వేసుకునేవారో అలాంటి వస్త్రాలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు వాళ్ళు కొనుక్కోవచ్చు ఆ ద్వారకాధీసుడు దర్శనానికి వచ్చే భక్తులందరికీ ఉచిత అన్నదాన వితరణ చేస్తూ ఉన్నారండి ఇదే ఆ శాల పర్టికులర్గా గా టైం ఉంటుంది ఆ సమయం చూసుకుని మనం వెళ్ళొచ్చు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నర వరకు అలాగే రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు ఉచితంగా స్వామివారి ప్రసాదాన్ని అందిస్తారు ద్వారకా నగరంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఉపాలయాల గురించి గోమతి నది తీర ప్రాంతంలో నది ఒడ్డునే ఎన్నో ఉపాలయాలు అంటే దాదాపుగా వందకు పైగా ఉపాలయాలను మనం దర్శించుకోవచ్చు శివలింగాలు వివిధ రూపాల్లో ఆ శివయ్య ఇస్తారు అమ్మవారు ఆంజనేయ స్వామి సత్యనారాయణ స్వామి ఇక శ్రీకృష్ణ భగవానుడి చిన్న చిన్ని మందిరాలు అయితే ఎన్నో దర్శనమిస్తాయి లో ఆ శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ఇష్టమైన ఆవులు మనకి అడుగు కనిపిస్తాయండి ద్వారకా నగరంలో ప్రత్యేక ఆకర్షణ ఇక్కడ సముద్ర తీరంలో దొరికేటువంటి సముద్ర సంపద ఇదిగో ఇలా రాసులుగా పోసి అమ్ముతూ ఉంటారు గవ్వలు ముత్యాలు రంగురాళ్ళు ఆల్చిప్పలు ఇలా ఎన్నో ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు ఆ ద్వారకాధీచుడి పాదాల చెంత ఉన్న గోమతి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి ఆ స్వామి దర్శనం చేసుకుంటారు పవిత్ర గోమతి నది సముద్రంలో కలిసే చోటు ఇదే ఇదే సముద్ర ముఖద్వారం ద్వారకా నగరానికి ఇది కూడా ఓ ప్రత్యేక ఆకర్షణ గోమతి నది ఘాట్స్ దగ్గర మనకి ఇలా ప్రతి చోట ఇండికేషన్స్ ఉంటాయి నది సముద్రంలో కలిసే చోటు కదా చాలా లోతుగా ఉంటుంది ఎవరు ఇక్కడ స్నానాదులు ఆచరించొద్దని చెప్పి ఎక్కడికక్కడ మనకి ఇలా బోర్డులు ఏర్పాటు చేస్తారండి భక్తుల జాగ్రత్త దృష్ట్యా ఈ విధంగా ద్వారకా నగరానికి సంబంధించినట్టు ఆలయానికి సంబంధించిన వాళ్ళు ప్రత్యేకంగా ఇలా బోర్డ్స్ ఏర్పాటు చేశారు ఇదే విశ్వకర్మ నిర్మించిన ద్వారకా నగరాన్ని సముద్రుడు స్తబ్దుగా కడుపులో దాచుకున్న చోటు హాయిగా ఉందో ఇక్కడ కూర్చుని నీళ్ళగా వింటూ ఉంటే తీరాన్ని తాకుతున్న ప్రతి అలా కృష్ణ కృష్ణ అని పరితపిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది మన సనాతన సంస్కృతికి సజీవ సాక్ష్యం ఈ ద్వారక జై శ్రీ కృష్ణ ఈ వీడియోలో మీకు ద్వారకాధీశ్ టెంపుల్ ప్రిమిసెస్ ని మాత్రమే చూపించాలి మరో వీడియోలో పూర్తి ద్వారకా గురించి వివరాలు అందించే ప్రయత్నం చేశాను తప్పకుండా చూడండి జై శ్రీకృష్ణ